ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్.
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, హార్టికల్చర్ అయిపోవడమే.
సార్ ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
మీరు
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది- ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అందు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir. Sir
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
ఇది జనరల్.
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు. ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు.
అంటే ఎయిట్ ఎయిట్ మిల్లెట్స్ ఉన్నాయి సార్.
ప్రోటీన్ ప్రోటీన్కి వెళ్ళిపోయారు, ఎగ్స్కి వెళ్ళిపోయారు. ఓకే,
ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్.
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, హార్టికల్చర్ అయిపోవడమే.
సార్ ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
మీరు
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది- ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అందు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir. Sir
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
ఇది జనరల్.
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు. ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు.
అంటే ఎయిట్ ఎయిట్ మిల్లెట్స్ ఉన్నాయి సార్.
ప్రోటీన్ ప్రోటీన్కి వెళ్ళిపోయారు, ఎగ్స్కి వెళ్ళిపోయారు. ఓకే.